అట్లే పట్టుకోండు. ఏయ్ వదలద్దు, అట్లే పట్టుకో.
ఉండరా, రా ఆటో బండిలో రా.
నిదానం నిదానంగా ఒక చేయి పట్టుకో, ఒక చేయి పట్టుకో, బకెట్లేకి ఒక చేయి పట్టుకో.
నిదానంగా నిదానంగా. ఏ ఉండు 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 ఉండు.
ఇంకొంచెం జరుపు. ఏ ఏ నీట్గా పట్టుకోరా.
ఏ ఉండరా, ఉండు ఉండు.
ఇంకొంచెం జరుపు, వాడు పోతాడేమో వాడు సైడ్.
పట్టుకో దాన్ని, పట్టుకో పట్టుకో.
కూర్చో, లోపల కూర్చో.
పైన పట్టుకో, పైన పట్టుకో.
పట్టుకో పట్టుకో, కూర్చో.
ఏ పైన పట్టుకోమను, పైన పట్టుకో.
ఏయ్ అట్లే ఇంకేం కాదులే, తీసేనా తీసే.
రెండు చేతులు పట్టుకో, రెండు చేతులు.
పట్టుకో, గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో అట్లే. అట్లే ఉంది, అట్లే ఉంది, అట్లే ఉంది, అట్లే ఉంది. చాలే చాలే, ఎక్కువ ఊపద్దు.
అంతే. ఏ కదలాకు.
ఏ అట్లే ఉండు. ఏ నువ్వు ఒకడేనా ఉండింది? నువ్వు ఒకడేనా?
ఏ ఇంకేమైనా ఉన్నారా?
ఒకడేనా?
అరే నీ అమ్మ తప్పుడు నా కొడుకు ఎందుకు వచ్చినావు రా నువ్వు అనవసరంగా.
మన చిత్తూరు వార్తలు మన వేటు న్యూస్లో. Download Way two News app.